బోధించు, సమీకరించు, పోరాడు. ఈ దేశ రాజ్యాంగాన్ని రచించి ఈ దేశంలో సమసమానత్వం కోసం పాటుపడిన అంబేద్కరుడు వారి విగ్రహావిష్కరణలో నా భాగంగా పాల్గొనడం ఈ దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాను. కానీ పుట్టా మధు ఏదైతే మాట్లాడిన మాటలకు సంబంధించి ఒక రజక జాతి బిడ్డనైనా నేను ముట్టుకుంటే అంబేద్కర్ మలినమైండని పాలతో అంబేద్కర్ విగ్రహాన్ని కడిగి మళ్ళీ పూలమాలలు వేసిన నీచపు బుద్ధి కలిగిన వ్యక్తుల గురించి నేను మాట్లాడదలుచుకున్నా. మరి నేను ముట్టుకుంటేనే అంబేద్కర్ అవమానపడ్డట్టయితే రక్తంతో తడిసిన నీ చేతుల వల్ల ఆ మహనీయుడిని ముట్టుకుంటే అంతకన్నా మహాపాపం ఇంకేముంటదిరా వారి. రజక జాతిలో పుట్టిన నేను అంబేద్కర్ వాదులం, దళిత, గిరిజన, మైనార్టీ, బీసీ బిడ్డలమంతా కలిసి అంబేద్కర్ కు పూలమాలలేస్తే అంబేద్కర్ మలినమైండని చెప్తే మంథని మధుకర్ను, వామన్ రావు దంపతులను, శీలం రంగయ్యను, ఇంకా అనేక హత్య మీద ప్రధాన నిందితుడిగా ఉన్న నువ్వు ఆ మహనీయుడిని తాకుతే ఎంత మహాపాపం. మనుషుల రక్తాలతోటి మారణ హోమం సృష్టించి మంథని నియోజకవర్గంలోనే అతి కిరాతకమైన వ్యక్తిగా ఉన్నటువంటి నువ్వు మహనీయుడిని తాకడమా? మహనీయుని విగ్రహాలను నువ్వు ప్రారంభించడమా? ఏ మహనీయుడు ఏ అంబేద్కరిజం చెప్పింది, ఏ బాపిజం చెప్పింది, ఏ బుద్ధిజం చెప్పింది? సాటి మనిషిని కులంతో చూడమని, సాటి మనిషిని వివక్షతో మాట్లాడమని, ఒకే కుటుంబాన్ని టార్గెట్ చేసి తప్పుగా మాట్లాడమని ఏ అంబేద్కరిజం చెప్పింది? మనిషిని మనిషిగా చూడలేనటువంటి నీ అటువంటి వ్యక్తులు ఇలా మహనీయుల విగ్రహాలను తాకడమా? మహనీయుల విగ్రహాలను ముట్టుకున్నంత మాత్రాన నువ్వు గొప్పోడివైతవా? నిజంగానే పెంచికలపేటలో జరిగిన విషయం ఏందో మంథని నియోజకవర్గానికి ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. అసలు ఏం జరిగిందంటే, గడిచిన కాలం నుండి అంబేద్కర్ బొమ్మ పెంచికల్పేట గ్రామంలో అలానే ఉంటుంది. కానీ ఐదు సంవత్సరాల కాలం దాకా జడ్పీ చైర్మన్ గా ఉన్న పుట్టా మధు ఒక్కసారి కూడా ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయాలి, ఆ విగ్రహాన్ని ప్రారంభించాలి అని అనుకోలేదు. కానీ ఏదైతే దళిత సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ఎంఆర్పిఎస్ సంఘాలు, బీసీ గిరిజన మైనార్టీ బిడ్డలు పెంచికల్పేట రోడ్డు వెడల్పు కార్యక్రమం వస్తున్న దరిములో ఈ ప్రాంతానికే వెలుగులు తెస్తున్న శ్రీధర్ బాబు గారిని, అదే విధంగా ఈ ప్రాంతంలో ఉన్న అన్ని సంఘాలను కలుపుకొని అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయాలని నిర్ణయించిన తరుణంలో అక్కడున్న కొంతమంది చెంచాగాలను పెట్టుకొని హుటాహుటిన నువ్వు వాట్సాప్లలో రేపు అంబేద్కర్ విగ్రహం ఓపెనింగ్ అని పెట్టడం తోటి ఆగ్రహానికి గురైనటువంటి అంబేద్కర్ వాదులు, దళిత సంఘాలు, ఎంఆర్పిఎస్ సంఘాలు, బీసీ మైనార్టీ సబ్బండ వర్గాలు అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయాలన్న తలంపు తెచ్చినాయి. అంబేద్కర్ విగ్రహాన్ని నువ్వు చెప్పినట్టు అర్ధరాత్రి చేయలే. సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేసి, అంబేద్కర్ విగ్రహానికి ఉన్న ముసుగును తొలగించి పూలమాలలేసి అంబేద్కర్ విగ్రహం వద్ద మీటింగ్ పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి పది సంవత్సరాల కాలం పాటు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఓపెన్ చేయలే? అంబేద్కర్ విగ్రహాన్ని ఎప్పుడైతే ఓపెన్ చేద్దామనే ఆలోచన వచ్చిందో అప్పుడే దీన్ని కూడా రాజకీయంగా మంతిని నియోజకవర్గంలో ఒక రాజకీయ క్రీడ చేయాలన్న ఆలోచనతోటి అంబేద్కర్ విగ్రహంపై నీ రాజకీయ విషాన్ని ప్రయోగించే ప్రయత్నం చేసిన. అంబేద్కరిజం ఏం చెప్పింది? ప్రతి మనిషికి సమానత్వం కావాలని చెప్పింది. బీసీ బిడ్డగా నువ్వు ఎక్కడ పడితే అక్కడ కోళ్ళను కోసినట్టు మేకలను కోసినట్టు హత్యాకాండ చేస్తా ఉంటే నేను అంబేద్కర్ వాదిని అంటే చప్పట్లు కొట్టమన్నదా? అంబేద్కర్ బట్టలు వేసుకున్నంత మాత్రాన, నీలి రంగు వేసుకున్నంత మాత్రాన నువ్వు అంబేద్కర్ కాదు. అంబేద్కర్ బొమ్మల్లో లేడు. అంబేద్కర్ బీసీ బడుగు బలహీన వర్గాల గుండెల్లో ఉన్నాడు. సాటి మనిషిని మనిషిగా చూడలేని నీ అంత నీచుడు అంబేద్కర్ వాదైతాడా? సాటి మనిషిని ప్రేమించలేని వాడు అంబేద్కర్ వాదైతాడా? చాకలి బిడ్డ ముట్టుకుంటే అంబేద్కర్ మల్లెమైతాడు అనుకునే నీచపు ఆలోచన ఉన్నటువంటి నీ అటువంటి వెధవ అంబేద్కర్ వాదైతాడా? అంబేద్కర్ వాది తత్వం ఏముండాలి? ఏదో శ్రీధర్ బాబుకు దీనికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నావు. శ్రీపాదారావు గురించి బుక్లెట్ రాస్తా అంటున్నావు. శ్రీపాదారావు గారి చరిత్ర తెరిచిన పుస్తకం రా వారి. మరి నీ అయ్యే చరిత్ర పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఎతకాలి అంటానమ్మా మేము ఎప్పుడన్నా? నీ అయ్య పోలీస్ స్టేషన్లో దొంగగా ఉన్నాడని అన్నమా ఎప్పుడన్నా? బుక్లెట్ చేస్తా అంటున్నావు, ఒక కుటుంబాన్ని పట్టుకొని తప్పుగా మాట్లాడుతున్నావు. నేను పదే పదే సార్లు చెప్పడం జరిగింది. బుక్లెట్ల ఏమనేస్తావురా వారి? బుక్లెట్లా నీకు రాజకీయ భిక్షనిచ్చి నీకు తెల్ల బట్టలు ఇచ్చి నిన్ను లీడర్గా పరిణమించేటట్టు చేసినందుకు ఆయన మీద వ్యతిరేకంగా బుక్కు రాస్తా అంటానువా? మాకు రాయరాదురా, మాకు రాయరాదా? నీ హత్యల మీద బుక్లెట్ వేసుడు రాదా? నీ ఇంట్లో జరిగే బ్రోకరిజం గురించి బుక్లెట్ వేసుడు రాదా? రాజకీయ వ్యభిచారివి నువ్వు అంత పెద్ద మనిషిని పట్టుకొని మరణించిన వ్యక్తిపై తప్పుడు మాటలా? సిగ్గు అనిపిస్తలే? చిల్లర మాటలు, చిల్లర విధవగానివి. నువ్వు ఆ కుటుంబాన్ని పట్టుకొని తప్పుగా మాట్లాడితే నీ ఇంట్లో ఉన్న బ్రోకరిజాన్ని తప్పుగా మాట్లాడాల్సి వస్తుంది. పది సంవత్సరాల అధికారంలో ఉన్నావు కదా, ఎందుకు అంబేద్కర్ బొమ్మను పెంచికల్పేటలో పెట్టలే? ఐదు సంవత్సరాల అధికారంలో నువ్వేగా జడ్పీ చైర్మన్ గా ఉన్నావు, అప్పుడు ఆ బొమ్మ అక్కడనే ఉంది కదా, ఎందుకు పెట్టలే? ఎందుకు విగ్రహం ఓపెన్ చేయలే? రాజకీయం చేయాలన్న ఆలోచన నీకు లేదా? అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో కులాల మధ్య చిచ్చు పెట్టింది ఎవడు? మతాల మధ్య చిచ్చు పెడుతున్నది ఎవడు? బీసీ సబ్బండ వర్గాల మధ్య చిచ్చు పెడుతుంది ఎవడు? నువ్వు కాదా?
అంబేద్కర్ సంఘం ఒకలని, ఎంఆర్పిఎస్ సంఘం ఒకలని, మాల ఒకలని, మాదిగ ఒకలని ఇష్టారీతిలా అంబేద్కర్ విగ్రహ ఓపెనింగ్ కు సంబంధించి చిచ్చు పెట్టి దాన్ని రచ్చరచ్చ చేసింది నువ్వు కాదా? నీలాంటి నీచుడు రక్తంతో తడిసిన నీ చేతులు అంబేద్కర్ను క్షమించమని అడగాలి. అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేసే అర్హత నీకెక్కడిది? రక్తపాతం సృష్టించే నీకు అంబేద్కర్ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. మారణ హోమం సృష్టించిన నీవు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనడమే మహా నేరం. ఏ బీసీ వాదం చెప్పిందే సాటి మనిషిని కులాన్ని బట్టి చూడమని? ఏ బీసీ వాదం చెప్పింది బీసీ అయినంత మాత్రాన నడి రోడ్డు మీద మర్డర్లు చేయమని? పది సంవత్సరాల అధికారంలో ఉండి విగ్రహం అక్కడుంటే పట్టించుకొని వెధవ వీడు మళ్ళా అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి రజక జాతి బిడ్డనైన నేను అంబేద్కర్ వాదులతో కలిసి దండేస్తే అంబేద్కర్ మలినమైన చెప్తా ఉండు. ఇదేనా అంబేద్కర్ వాదం? ఇదేనా? ఇవనే నువ్వు? నీకు అంబేద్కర్ సంఘానికి ఏం సంబంధం? రాజకీయం చేసి ఈ ప్రాంతంలో అల్లర్లు సృష్టించి శాంతియుత వాతావరణంగా ఉన్నటువంటి ఈ మండలాన్ని లా అండ్ ఆర్డర్ సమస్య తెచ్చి ఈ విగ్రహావిష్కరణను రాజకీయం చేసి ఈ ప్రాంతంలో అశాంతి నెలకొల్పాలని ఆలోచన చేసే మూర్ఖపు ఆలోచన నీది. అయినా అయినా నీ చిల్లర రాజకీయాలకు ఈ ప్రాంతం ఎన్నడూ వెరవలేదు. మంథని నియోజకవర్గానికి సంబంధించిన బీసీ దళిత బిడ్డల్లారా, ఇటువంటి నీచుడు మహనీయుల పేరు చెప్పుకొని మేకవన్నిన పులిలా ప్రవర్తిస్తా ఉంటే, అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరిపై రాజకీయ బురద జల్తా ఉంటే ఈ రాజకీయ పునాది ఎక్కడిది? ఎక్కడిది? అయినా అన్నారంలో అంబేద్కర్ గారి బొమ్మ పెట్టినావు, ఎక్కడ పెట్టినావు? ఏడ పెట్టినావు రావాలి? ఇవాళ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి జాతి పిత అంబేద్కర్ బొమ్మను తీసుకుపోయి అన్నారంలో పెద్ద స్తూపం మీద పెట్టినావు. కనీసం ఆ బొమ్మకు, ఆ విగ్రహానికి దండేసే పరిస్థితి కూడా తీసుకురాలే. నీ రాక్షసానందం కోసం, నీ పైశాచికత్వం కోసం, నీలో ఉన్న విచ్చలవిడిమైన రాజకీయ అజ్ఞానం కోసం అంబేద్కర్ను అడ్డం పెట్టుకుంటున్నావు, అంబేద్కర్ వాదాన్ని అడ్డం పెట్టుకుంటున్నావు. చిల్లర మల్లర వేషాలు వేసుకుంటా, ఒక కుటుంబాన్ని పట్టుకొని తప్పుగా మాట్లాడుకుంటా, ఏంది నీ వ్యవస్థ? ఏంటిది? ఎక్కడికక్కడ దళిత బహుజన బిడ్డలను ఎవరిని ఎదగనిచ్చినావు? ఎవరిని ఎదగనిచ్చినావు? ప్రతి హత్యలో, మంథని నియోజకవర్గంలో జరిగిన ప్రతి హత్యలో, ప్రతి మారణ హోమంలో నీ పదేళ్ల పాలన చీకటి అధ్యాయం. నీలాంటి వ్యక్తులు అంబేద్కర్ కాలి పాదాలను పట్టుకొని మన్నించు మహాత్మా అని అడగాలే తప్ప వారి విగ్రహాలు ఓపెన్ చేస్తా అంటే కుదరదు. Thank you. ఎన్ని నిమిషాలు?